నమశివాయ, హరహర మహాదేవ. ఈరోజైతే శ్రావణ సోమవారము, మొదటి సోమవారం రోజున మా అమ్మవారు, మా ఇంటి కులదైవము నా తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లికి పూజించడం జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ అందరిపై ఉండాలని కోరుకుంటూ, ఆ అమ్మవారి దీవెనలు ఎల్లవేళ కూడా నా యూట్యూబ్ ఛానల్ వారిపై ఉండాలి. అలాగే ఎల్లవేళ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నా. ఓం నమ శివాయ. జై రేణుకెల్లమ్మ తల్లి, బల్కంపేట ఎల్లమ్మ నీకు పదివేల సర్ను తల్లి, సక్కనైన తల్లి నీకు పాదహన సర్ను తల్లి. అలాగే సమ్మక్క సారక్క తల్లులకు, గుంజేడు ముసలమ్మ కొండపోచమ్మ తల్లికి కూడా సేవాలాల్ మహారాజ్, తులజాభవాని అందరికీ అమ్మవార్లకు కూడా ఎంతో చక్కగా పూజించడం జరిగింది. ఆ సమ్మక్క సారక్క ఆశీస్సులు కూడా అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. జవాడ కనకదుర్గమ్మ తల్లి, ఏడుపాయల కనకదుర్గమ్మ తల్లి, ఆ సక్కాని తల్లి అమ్మవారికి కూడా, అలాగే శ్రీనివాసునికి కొమరవెల్లి మల్లన్న బండారి దేవుడు గంగిరేగి సెట్టు ఘనమైన పూజ, కొమరవెల్లి మల్లయ్యకు కూడా అభిషేకము, పూలాలంకరణ స్వామివారికి పూజించడం జరిగింది. అలాగే కాలనేలేటి సర్వలోకాల నేలేటి పరమేశ్వరుడు, వెములవాడ రాజరాజేశ్వరుడు, శ్రీశైల మల్లికార్జునుడు అందరినీ కూడా పూజించి శివయ్యకు అభిషేకము, శివలింగాలకు, శివునికి అందరికీ కూడా అభిషేకము చేసి నాకు చేతనైనంత స్వామివారికి పూల అలంకరణ, విభూది అలంకరణ స్వామివారికి ఎంతో చక్కగా పూజించడం జరిగింది. అలాగే వీరభద్రస్వామి, కురవి వీరభద్రుడు స్వామివారికి కూడా పూజించడం జరిగింది. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. స్వామివార్ల ఆశీస్సులు ఎల్లవేళ అందరిపై ఉండాలని కోరుకుంటున్నా. నేను మీ వెంకన్న స్వామి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. తండ్రి శంకర పరమేశ్వర, వెములవాడ రాజరాజేశ్వర, సల్లంగ జూడు తండ్రి అందరికీ ఎల్లవేళ నా కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నా. ఓం నమ శివాయ. జై కొమరవెల్లి మల్లన్న, జై రేణుకెల్లమ్మ, జై దుర్గాభవాని. ఓం నమ శివాయ, హరహర మహాదేవ.